హాయ్ అండి, హలో, నేను Sheikh Jani. Welcome to Sufiyan channel. ఈరోజు మనం అప్పారావు గారి ఇంట్లో ఉన్నామండి. సో విత్తనదాత అప్పారావు గారి ఇంట్లో ఉన్నాము. యాక్చువల్గా SEED BANK అనేది స్థాపించి ఎంతో వేల మందికి సీడ్స్ని పంపిస్తున్నారు ఫ్రీగా. సో ఆ సీడ్స్ ఎలా వస్తాయి, ఎలా సెగ్రిగేట్ చేస్తారు, ఎలా ప్యాకింగ్ చేస్తారు అనే విషయాలు అవన్నీ కూడా మనము అప్పారావు గారిని అడిగి తెలుసుకుందాము. నా ఛానల్ ఇంతవరకు మీరు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ప్లీజ్ కామెంట్ పెట్టండి, షేర్ చేయండి. Thank you so much అండి.
గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నా పేరు అప్పారావు అండి. I'm doing gardening for the last 15 years. అయితే ఆఫ్టర్ పోస్ట్ రిటైర్మెంట్ 5 years నుంచి కాస్త ఫుల్ ఫ్లెడ్జ్డ్గా చేస్తున్నాను గార్డెనింగ్. ఈ గార్డెనింగ్ చేసే ఈ ప్రక్రియలో ఏమైందంటే, నేను సింగపూర్ నుంచి స్టార్టింగ్లో ఒక 5 years back, I think 2018లో 2 types of cherry tomatoes, తర్వాత <clears throat> yellow pear tomato తీసుకొచ్చాను. 1 year విపరీతంగా మా గార్డెన్ నిండా అవి అయిపోయేటప్పటికీ ఏం చేద్దాము ఇవన్నీ అనుకుని, ఆ రోజుల్లో చాలా costly, cherry tomato 800 rupees kilo, yellow pear 1200 rupees kilo. సరే, what ever the case, నేను అనుకున్నా ఇవన్నీ అందరి ఇళ్ళల్లో పంచితే బాగుంటుంది కదా అని లోకల్లో కొంతమంది తెలిసిన వాళ్ళకి, కొంతమంది షాపుల వాళ్ళకి ఇచ్చి ఎవరికి కావాలంటే వాళ్ళకి ఇమ్మన్నాను. ఈ విధంగా ఏమైందంటే చాలా అది ఆ ఇయరే కనీసం 1000 మందికి ద్వారా పంచాను మొత్తం ఆంధ్రప్రదేశ్, తెలంగాణ అంతాను. తర్వాత ఈ పని చేసిన కొంతమంది విదేశాల నుంచి, తర్వాత దేశంలో కొంతమంది మీరు బాగా చేస్తున్నారని రకరకాల విత్తనాలు టమోటాలు పంపించారు. 2018 and 19లో అట్లీస్ట్ 60 వెరైటీస్ టమోటాస్ పంపారు. దాంట్లో కూడా నేను చాలా వరకు గ్రో చేసి అవి కూడా పంపించాను. ఈ ప్రక్రియలో ఇంకా ఈ విత్తనాలు పంచటం అనేది ఒక అలవాటు అయిపోయింది. ఆ రోజుల్లో 2018లో మీకు వాట్సాప్ గ్రూపులు అనేవి లేవు. ఏదో ఒక గ్రూపు రెండు గ్రూపులు హైదరాబాద్లో ఉండేవి. ఇంకా ఏపీలో అయితే అసలు వాట్సాప్ గ్రూపులే లేవు. సరే, ఇప్పుడు ఈ వాట్సాప్ గ్రూపులు వచ్చాక కొంచెం పంచటం ఈజీ అయిపోయింది. ఇప్పుడు ఇది ఏంటంటే మాకు తర్వాత హ్యాపీ గార్డెనర్స్ అనే ఒక గ్రూప్ పెట్టారు. వేరే గ్రూపుల్లో కూడా చాలా ఉండేవాడిని, చాలా ప్రతి గ్రూప్కి విత్తనాలు పంచేటన్ని. ఈ హ్యాపీ గార్డెనర్స్ గ్రూప్ పెట్టాక దీంట్లో మేము ఒక సెంట్రలైజ్డ్ SEED BANK అని పెట్టామండి. సెంట్రలైజ్డ్ SEED BANK అంటే ఎవరి దగ్గరైనా ఎక్సెస్ విత్తనాలు ఉంటే ఇక్కడ SEED BANK పంపితే ఇవేం చేస్తామంటే ఇన్ టర్న్ మేము ఎవరికి ఏ సీడ్ కావాలంటే అక్కడ పంపించేస్తాం. ఈ గ్రూప్లో 1300-1400 మెంబర్స్ ఉన్నారు. మేము ఆల్రెడీ 1200 మెంబర్స్కి last year, last before year nearly 150 varieties అండి. అంటే ఇవి మేము మా సీడ్ బ్యాంక్లో ఉన్నవి కానీ నా దగ్గర ఉన్నవి కానీ ఇవి రేర్ టైప్స్ ఆఫ్ సీడ్స్ అండి. మీకు మార్కెట్లో మీకు ఎక్కడ దొరకవు ఇవి. That is number 1, very rare variety, rarest of rare variety. దేశం నలుమూలల నుంచి వస్తాయి, అవి డెవలప్ చేస్తారు మా అడ్మిన్లు, మేము చేసి అది సీడ్ బ్యాంక్ పెడతాము. రెండోది ఏంటంటే ఇవి నాణ్యమైన విత్తనాలు, 100% జర్మినేషన్ రేట్ అండి. ఇంతవరకు మాకు ఎక్కడ నేను పర్సనల్గా పంపించినా కానీ లేకపోతే మన గ్రూప్ ద్వారా పంపించినా కానీ ఎక్కడ విత్తనం మొలవలేదనే కంప్లైంట్ లేదు. కాబట్టి మీకు మార్కెట్లో అయితే మీకు 10 విత్తనాలు కొంటే 1-2 మొలుస్తాయి. కానీ ఈ గ్రూప్ నుంచి కానీ నేను కానీ పంపిస్తే మీకు 100% గ్యారంటీగా అన్నీ మొలుస్తాయి. ఎందుకంటే అది మేము జర్మినేషన్ టెస్ట్ చేసి అవన్నీ చాలా చాదస్తంగా అవన్నీ చేసి పంపుతాము. అది నెంబర్ 1 అండి. అట్లనే ఈ గ్రూప్ ద్వారా కాకుండా నేను పర్సనల్గా కూడా ఎవరు అడిగినా ఎక్కడైనా ఏ ప్రాంతమైనా ఏ కులమైనా మతమైనా ఏ గ్రూప్ అయినా నేను పంపుతూనే ఉంటాను. సరే, ఈ ప్రక్రియలో 5 years నుంచి నేను ఆల్మోస్ట్ 10,000 మందికి విత్తనాలు పంపానండి. దీనివల్ల అడ్వాంటేజ్ కూడా ఏమైందంటే వాళ్ళు కూడా చాలా దేశం నలుమూల నుంచి కేరళ ఫ్రమ్ శ్రీనగర్ కాదు షిమ్లా కానీ కేరళ కానీ కోయంబత్తూర్, బెంగళూరు, ఇంక మీకు ఒరిస్సా, ఇక్కడి నుంచి కూడా రేర్ టైప్ అంటే మనకి ఇక్కడ దొరకని విత్తనాలు రేరెస్ట్ ఆఫ్ రేర్ టైప్స్ పంపుతుంటారు. అవి కూడా డెవలప్ చేసి మేము అందరికి పంపుతాం. అయితే నా ఉద్దేశం కానీ గ్రూపు హ్యాపీ గార్డెనర్స్ గ్రూప్ ఉద్దేశం ఏంటంటే ప్రతి ఒక్కళ్ళకి, చాలామందికి ఏంటంటే మనకి విత్తనాలు అనేవి ఒకవేళ మార్కెట్లో కొనాలనే ఆన్లైన్లో కష్టమవుతుంది, అవి తెలియదు, లేకపోతే షాపుల్లో కొనాలి. ఇవి ఏంటంటే ఈ విత్తనాలు ఈ పంచుకోవటం కానీ రేర్ వెరైటీలు అనేవి ఈ పట్టణాలకి నగరాలకే లిమిట్ అయిపోయింది. అలా కాకుండా మేము ఒక ఐడియా చేసి ఈ గ్రూప్లో పల్లెటూర్లు, మారుమూల పల్లెటూర్లలో కూడా ఈ విత్తనాలు పంపుతున్నాము. ఇది కూడా ఫ్రీగా పంపుతాము, ఏం ఛార్జెస్ తీసుకోము, ఇంక్లూడింగ్ పోస్టేజ్ తీసుకోము గ్రూప్ నుంచి. నేను కూడా అట్లనే పంపుతుంటాను. కాబట్టి ఇప్పుడు ఏ పల్లెటూరులో ఉన్నా కానీ, చాలా మారుమూల పల్లెటూరులో కానీ ప్రతి ఒక్కరికి కోరిక ఉంటుంది, మా ఇంట్లో కూడా కొన్ని రేరుగా వెరైటీలు పెంచాలని. వాళ్ళందరి కోరిక నెరవేర్చడానికే మేము గ్రూపు ఒక ఉద్దేశంగా పెట్టుకున్నాము, ఆశయంగా పెట్టుకున్నాము. దాని గురించి హ్యాపీ గార్డెనర్స్ గ్రూప్ నుంచి మేము చాలా ప్రయత్నిస్తున్నారు. మా అడ్మిన్లు కూడా వీళ్ళందరూ కలిసి ప్లాన్ చేసి ఎవ్రీ ఇయర్ ఏం చేస్తామంటే మేము వన్స్ ఇన్ మే, తర్వాత సెప్టెంబర్లో వాళ్ళ విత్తనాలు లిస్ట్ పెడతాము, అనౌన్స్ చేసి వాళ్ళ పిక్స్తో పాటు పెడతాము. ఎవరు ఏది సెలెక్ట్ చేసుకుంటే వాళ్ళ ఇళ్ళకి పంపించేస్తాం. Last before year 120 varieties seeds I think 500-600 మందికి పంపామండి మేము అడిగిన వాళ్ళకి. లాస్ట్ ఇయర్ కూడా మేము I think 80 variety seeds, దాంట్లో మీకు 60% రేర్ వెరైటీ ఉంటాయి మేము ఇచ్చే వాటిల్లో, అవి మార్కెట్లో కూడా ఎక్కడ దొరకవు. అది కూడా ఒక 500 మందికి పంపాం. ఇది కాకుండా ఇండివిజువల్గా అడిగిన వాళ్ళకి మేము పంపుతున్నాము. అట్లనే ఈ గ్రూప్లో కూడా నేను చెప్పదలుచుకున్నది, మాకు ఇలా యూనివర్సల్ డోనర్స్ అంటారు. అంటే ఏంటంటే ఎవరు అడిగితే వాళ్ళకి విత్తనం పంపేటారు. ఈ గ్రూప్లో చాలామంది ఉన్నారు, నేను ఒక్కనే కాదు. ఫర్ ఎగ్జాంపుల్ నాగార్జున రాజు గారు ఉన్నారు, తర్వాత భిక్షం రెడ్డి గారు ఉన్నారు, తర్వాత నాగమణి గారు ఉన్నారు, విజయ గారు ఉన్నారు, ఇలా చాలామంది ఉన్నారండి ఇక్కడ. వీళ్ళు కూడా ఏంటంటే డైరెక్ట్గా సత్యరాజ్ గారు ఉన్నారు, ఆయన కూడా యూనివర్సల్ డోనరు. వీళ్ళని అడిగినా కానీ వాళ్ళకి పాపం విత్తనాలు అందజేస్తున్నారు. కాబట్టి ఈ హ్యాపీ గార్డెన్ గ్రూప్ ద్వారా కానీ వీళ్ళ యూనివర్సల్ డోనర్స్ ద్వారా కానీ విత్తనాలు, అరుదైన విత్తనాలు, రేర్ విత్తనాలు అందరూ సంపాదించగలుగుతున్నారు. ఇవన్నీ వాళ్ళ ఫ్రీగా వాళ్ళ ఇంటికి చేరుతున్నాయి. ఇది హ్యాపీ గార్డెన్ గ్రూప్ అన్ని గ్రూప్ వేరే గ్రూపులతో కంపేర్ చేయట్లేదు, కానీ ఈ గ్రూప్కు ఉన్న ప్రత్యేకత ఏంటంటే ఎవరు ఏ విత్తనం అడిగినా అది వారి ఇంటికి free of charge, postal charge కూడా లేకుండా ఇళ్ళకి వెళ్ళిపోతుంది. కాబట్టి చాలా హ్యాపీగా ఉంటారండి మెంబర్స్. వాళ్ళు కూడా తిరిగి మాకు మళ్ళీ అవి పండించి పంపిస్తుంటారు. Rare varieties, rarest of rare, అవి మళ్ళీ డిస్ట్రిబ్యూట్ చేస్తాము. సెకండ్ థింగ్ ఒకటి ఏంటంటే ఇక్కడ ఈ సీడ్ డిస్ట్రిబ్యూషన్ అనేది ఎక్కడ మీకు సీడ్స్ వేస్ట్ కాకుండా ఒక ట్రాన్స్పరెంట్ ఒక పద్ధతిలో మేము చేస్తాము. ఏంటంటే అనౌన్స్ చేసినప్పుడు ప్రతి ఒక్కరికి మీకు ఒక 20 టైప్స్ ఆఫ్ సీడ్స్ వస్తే మీకు 20 టైప్స్ ఎవరెవరు ఏ సీడ్ వాళ్ళు ఇచ్చారో తెలిసిపోతుంది. వాళ్ళ ఏంటి విత్తన దాత పేరు ఉంటుంది. సపోజ్ ఎవరైనా ఒకళ్ళు మాకు 20 ఒక 50 మందికి సరిపడా విత్తనాలు ఇచ్చారనుకోండి, సపోజ్ చిక్కుడు విత్తనాలు, 365 డేస్ చిక్కుడు ఏదో, అదేమవుతుందంటే ఈ ఎవరికైతే విత్తనాలు వెళ్తాయో ఫలానా వాళ్ళు ఈ విత్తనాలు ఇచ్చారు అని వాళ్ళకి వెళ్ళిపోతుంది. ఎవరైతే విత్తనాలు ఇచ్చారో ఈ 50 మంది పేర్లు కూడా వాళ్ళకి వెళ్ళిపోతాయి. కాబట్టి ఏ ఒక్క విత్తనం కూడా మేము వేస్ట్ చేయకుండా జవాబుదారీగా ఉండి రెస్పాన్సిబుల్గా మా అడ్మిన్ టీం అంతా కలిపి అట్లా వర్క్ చేస్తామండి. This is the most transparent way of seed distribution and maintaining the seed bank అండి. That is the one of the activity, one of the special activity of Happy Gardens group అండి. సార్, ఇదేంటంటే మేము ఈ సీడ్స్ బ్యాంక్ మెయింటైన్ చేసేది కూడా ఫస్ట్ మాకు డోనర్స్, చాలామంది డోనర్ దగ్గర నుంచి సీడ్స్ వస్తుంటే బల్క్లో వస్తుంటాయి, విడిగా వస్తుంటే బల్క్లో వచ్చిన సీడ్స్ ఏం చేస్తామంటే ఫస్ట్ మేము స్టెరిలైజ్ చేస్తామండి. స్టెరిలైజ్ అంటే అది ఫుల్గా ఎగ్జామిన్ చేసి దాంట్లో ఏమైనా సూక్ష్మజీవులు కానీ లేకపోతే పురుగులు కానీ ఉన్నాయని చేసి సెగ్రిగేట్ చేస్తాం. తర్వాత ఏంటంటే దాన్ని మేము ఫంగిసైడ్తో క్లీన్ చేసి అది కాస్త మేము ఆరబెట్టి అప్పుడు మేము ఒక బంచి కింద ప్యాక్ చేసి పెట్టుకుంటాం ఇలా విత్తనాలన్నీ. సెకండ్ థింగ్ ఏంటంటే ఏ విత్తనం వచ్చినా బల్క్లో పంపించినప్పుడు మనకి ఇంపోర్టెడ్ మన సీడ్ టెస్టింగ్ పేపర్ అని ఉంటుంది, సీడ్ జర్మినేషన్ టెస్టింగ్ పేపర్ అని ఉంటుంది. దాని మీద టెస్ట్ చేస్తాం అనమాట. ఎందుకంటే దీని నాణ్యత, ఈ విత్తనాలు ఎన్ని మొలుస్తాయి, ఎంత పర్సంటేజ్ ఆఫ్ జర్మినేషన్ అని. సపోజ్ ఒక 10 టమోటా విత్తనాలు వేస్తే ఆ జర్మినేషన్ పేపర్ మీద 8, 9 అది 1 or 2 డేస్లో మీకు స్ప్రౌట్ అయిపోతాయి. 80%, 90% అయితేనే మేము అప్పుడు అందరికీ డిస్ట్రిబ్యూట్ చేస్తాం. దాంట్లో 1, 2 స్ప్రౌట్ అయితే అవి ఏంటంటే నాణ్యత లేని విత్తనాలని మేము డిస్ట్రిబ్యూట్ చేయమండి. That is one of the process. ఈ విత్తనాలు వచ్చాక ఏం చేస్తామంటే మేము పెద్ద పెద్ద ప్యాక్స్లో లేబులింగ్ చేసి పెడతామండి. తర్వాత లేబులింగ్ చేసి ఇండివిజువల్గా ఈ విత్తనాల్ని స్మాల్ కవర్స్లో 3x4 Ziploc కవర్స్లో ఏం చేస్తామంటే ప్యాక్ చేస్తాము. ఏదైతే టమోటాలు కానీ వంకాయలు అయితే 15 to 20, అట్లనే చిక్కుడుకాయలు ఇవన్నీ అంటే 4-4 విత్తనాలు ప్యాక్ చేసి రీలేబులింగ్ చేసి పెడతాం అనమాట. రీలేబులింగ్ చేసి పెట్టి ఇవి ఎవరికి ఏం కావాలంటే అవి పంపుతాము. లేకపోతే వన్స్ ఇన్ ఇయర్ మా మెగా సీడ్ డిస్ట్రిబ్యూషన్ అని జరుగుతుంది, twice in year, thrice in year. దాంట్లో ఏంటంటే ఇండివిజువల్గా ఎవరికి కావాలంటే వాళ్ళకి ప్యాక్ చేసేసి వాళ్ళకి ఆ విత్తనాలు విత్ లేబులింగ్ వెళ్ళిపోతుంది. ఎందుకంటే ఇది ఈజీగా ఉంటుంది వాళ్ళకి. ఎందుకంటే విత్తనాలు వాళ్ళు కొన్ని వేసుకుని కొన్ని పెట్టుకున్నా కానీ మిక్సప్ అవ్వకుండా ఏది ఏ వెరైటీ అనేది లేబులింగ్ ఉండి ఆ కవర్లో ఉంటుంది. అది వాళ్ళకి చాలా సులువుగా ఉంది. చాలామంది అప్రిషియేట్ కూడా చేస్తున్నారండి. ఇది చాలా శ్రమతో కూడుకున్న పని. మా అడ్మిన్లు అందరూ మెగా డిస్ట్రిబ్యూషన్కి ఏంటంటే అట్లీస్ట్ 15 to 20 days కంటిన్యూస్గా పనిచేస్తుంటారండి. ఏంటంటే ఇవన్నీ సెగ్రిగేట్ చేయటము, ప్యాక్ చేయటము, రీప్యాక్ చేయటము, తర్వాత ఇవన్నీ మళ్ళీ మీ గ్రూప్లో అనౌన్స్ చేశాక ఒక కనీసము 400-500 మందికి ఇవన్నీ వాళ్ళ మన ఎన్వలప్స్ ప్రిపేర్ చేయటము, దానికి ఫ్రమ్ అడ్రస్ లేబులింగ్ చేయటము, తర్వాత ఇవన్నీ చాలా పని ఉంటుందండి వాళ్ళకి పోస్ట్ చేయటము. ఇవన్నీ కూడా మా అడ్మిన్స్ అందరూ కూడా చాలా ప్లాన్ చేసి చాలా ప్లాన్డ్గా ఒక 1 or 2 months మంది, suppose this is the February, మార్చ్లో మేము మొదలెడతాం, మేలో డిస్ట్రిబ్యూషన్కి ఒక 2 మంత్స్ నుంచి ప్లానింగ్ చేసి ఎలా వేయాలి, ఎట్లా చేద్దాము, లేకపోతే బంచెస్ కింద ఇద్దామా, ఒక 15-20 వెరైటీస్ ఒక్కొక్కరికి ఇద్దామా, లేకపోతే అడిగినవి ఇద్దామా అని ప్లాన్ చేసి మా మ్యాక్సిమం ఏంటంటే విత్తనాలు అనేది ఈ హ్యాపీ గార్డెన్ గ్రూప్లో ప్రస్తుతము 1300-1400 మంది ఉన్నారండి. మాకు ఏంటంటే గ్రూప్లో ప్రతి ఒక్కరికి గ్రూప్ తరఫున కానీ మా యూనివర్సల్ డోనర్స్ తరఫున కానీ వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి ఏదైతే ఇంట్రెస్ట్ ఉందో ఆ విత్తనాలు అందే ప్రయత్నం చేస్తున్నాము. దీంట్లో మాకు మా సభ్యులు కూడా, హ్యాపీ గార్డెనర్ సభ్యులు కూడా చాలా కోఆపరేట్ చేస్తుంటారు. వాళ్ళు కూడా పాపం విత్తనం పాడు ఒకవేళ పోస్ట్లో మిస్ అయినా కానీ మొహమాట పడుతుంటారు. పోస్ట్లో మిస్ అయితే మళ్ళీ పంపిస్తాం మేము. వాళ్ళకి చేరేంత వరకు మా బాధ్యత అండి. తర్వాత కూడా దానితో మా బాధ్యత అయిపోలేదు. విత్తనాలు వాళ్ళకి పంచాము అని మనం చెప్పి చేతులు దులుపుకోవటం కాదు. ఆ నెక్స్ట్ ప్రక్రియ ఏంటంటే విత్తనాలు ఎలా నాటుకోవాలి, ఎలా స్టెరిలైజ్ చేసుకోవాలి, ఏ విత్తనాలు ఏ సీజన్లో నాటుకోవాలి, తర్వాత స్టెరిలైజేషన్ పద్ధతులు ఏంటి, ఇవన్నీ కూడా వాళ్ళకి మేము గైడెన్స్ కంటిన్యూస్గా ఇస్తుంటాము. ఏదైతే గ్రూప్లో కొంతమంది మేము కామన్ గైడెన్స్ ఇస్తాము, అది కాకుండా ఇండివిజువల్గా గ్రూప్లో కూడా వాళ్ళు డౌట్లు అడిగితే కూడా మేము ఇస్తుంటాము. అట్లనే ఇంకోటి ఏంటంటే ఇది ఒక విత్తనాల పంపిణీ అయింది. విత్తనాలు డిఫరెంట్ టైప్స్ ఆఫ్ వెజిటబుల్స్ కానీ ఫ్రూట్స్ కానీ విత్తనాలు ఎలా తీయాలి, ఎలా సేకరించాలి అనేది కూడా మేము గైడెన్స్ ఇస్తుంటాము. ఈచ్ టైప్ ఆఫ్ వెజిటబుల్ అండి, వంకాయ కానీ టమోటా కానీ ఎలా సేకరించాలంటే ఎలా తీయాలి, దాంట్లోంచి ఎలా దాన్ని స్టెరిలైజ్ చేయాలి, తర్వాత ఎలా ఎండబెట్టాలి, ఎలా స్టోర్ చేయాలి, ఎక్కడ స్టోర్ చేయాలి, ఈ స్టెప్స్ అన్ని చెప్తాము. అయితే మేము ఎవరికి విత్తనాలు ఇచ్చినా, ఇన్ని వందల వేల మందికి విత్తనాలు ఇచ్చినా ఎవరిని మాకు మళ్ళా ఇవ్వమని అడగము. ఎందుకంటే మా ఉద్దేశం ఏంటంటే వాళ్ళు పంచుకొనేయండి, వాళ్ళు పెంచుకుని ఒకటి రెండు కాయలు వదిలేస్తే కనీసం ఒక 30-40 మందికి వాళ్ళు పంచుకోవచ్చు. వాళ్ళ ఫ్రెండ్స్కి కానీ, రిలేషన్స్కి కానీ, లేకపోతే పక్కనున్న గార్డెన్స్ కానీ, వాళ్ళ ఊర్లో కానీ ఎవరికైనా పంచుకోమంటాం. అయితే వాళ్ళు ఎక్కువ వస్తే మాత్రం మాకు పంపిస్తుంటారు.
ఇది ఒక టైప్
ఇది పట్టుకున్నారా మ్యామ్? అది
నా పట్టుకున్నా
పెప్పర్
ఎల్లో
సార్, సార్ దగ్గర
అంటారు.
అది కూడా అది.
తీసుకుందామని ఈ రెండు పట్టుకున్నా,
చెర్రీలో అదే మిర్చిలో ఎల్లో.
ఆహా, అది.
ట్రై చేద్దామని.
ఇలా ఉంటుంది. ఇది పైన ఉందండి, మీరు చూసారో లేదో.
ఆహా, కాయ ఉందా?
ఇది తీసుకోండి.
ఓకే.
ఇవన్నీ మీకు ఏది కావాలంటే అది తీసుకోండి, నాకు అంత బాధ తగ్గించినట్టు.
అసలు అందుకే పట్టుకున్నా, అందుకే ఇలా అన్నీ రెండు రెండు రెండు.
ఇదిగో లెట్యూస్ ఇదండి,
సార్.
మీరు వేసుకుని పైన చూసారు కదా,
ఇది ఒకటా?
అదే అదే.
ఇదే వేసాను. అది తీసుకోండి.
ఓకే.
మీరు ఇంకా ఇంకా ఉన్నట్టున్నాయి, నేను చూస్తాను.
సేమ్.
ఓకే, నేను చూసి తర్వాత ఇస్తాను.
ఇది కూడా మీరే ఇచ్చినట్టున్నారు మేడం.
ఇది చూడు మిర్చి ఎంత ఉందో చూసావా? ఇది మిరపకాయ చూడు ఎంత ఉందో సైజు.
ఇదండి వరంగల్ బ్యాంబూ చిల్లీ అంటారు, తెలుసా మీరు?
ఆహా, కారం
ఇంకా నాగార్జున
విన్నారా?
కారం.
సార్.
కారం తక్కువ ఉంటుంది, లావుగా ఉంటాయి, లేదు పొడుగ్గానే ఉంటుంది.
ఓ, కానీ అదే సార్ మన పచ్చళ్ళకి, పచ్చళ్ళకి వాడతారు, పచ్చళ్ళకి వాడతారు ఇది ఆవకాయ.
పచ్చళ్ళ కాదు, ఇదే చికెన్ పైన ఇది రాస్తారు. మీకు ఏమంటారంటే రెడ్గా వస్తుంది కదా, కారం తక్కువ ఉండాలి, వాళ్ళు తినలేరు అనమాట.
ఓకే, అందుకని వాడకండి. మీకేమైనా దొరికితే చూడండి సార్. నేను
వాటర్ ఫస్ట్ వాటర్ ఉండాలి. మీరు చూడండి, ఇంకా తీస్తాను.
ఏంటండి రండి.
జస్ట్ కబుర్లు చెప్పుకుంటూ తిరిగినా.
టొమాటో బ్యారెల్.
క్రేజీ చెర్రీ అంట.
వాటర్
ఇవి మీరు పెంచినారా సార్?
మీకు కావాల్సింది మీరు పెట్టుకోండి కదా.
మీరు విత్తనాలు తీసుకోండి.
మొత్తం బాగుందండి, చక్కగా పెంచుకోవడము,
ఇంకా ఉన్నాయి సార్ దాంట్లో. నేను టమాటాలు సపరేట్ మీకు చూపెడతాను. వీటిలో ఏవైనా పడిపో తీయండి, ఒక్కొక్క దాంట్లో ఒకటి ఉంటాయి అవి.
చూస్తా ఎంత చూడాలంటే
అన్నీ ఒకటేనా లేబులింగ్ ఉన్నాయా కొంచెం?
అమ్మ, ఇవన్నీ ఎప్పుడు చేస్తారు సార్?
ఇదిగో నిరంజన్ బ్రింజాలు, హార్న్ బ్రింజాలు, బజ్జీ బ్రింజాలు, ముసుగుండి ఉంటుంది మీ దగ్గర.
సునీత, నీకు.
భవానీ అవి టమోటాలా?
యాపిల్ టమాటా అంటే ఏంటి సార్?
యాపిల్లా ఉంటుంది.